ఈరోజు బడిత్య శంకర్ నాయక్ ఎస్టీ కమిషన్ మెంబర్ గారి పదవీ విరమణ ఉత్సవానికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మాకు యాక్చువల్గా అయితే నేను మెంబర్ కాకముందే శంకర్ నాయక్ గారితో పరిచయం. నేను అక్కడ కమిషనర్ ఆఫీస్లో డిప్యూటీ డైరెక్టర్గా, జాయింట్ డైరెక్టర్గా చేసేటప్పటి నుంచి కూడా వారు మాకు పరిచయం. చాలా సమస్యల మీద తిరుపతి నుంచి వస్తూ ఉండేవారు. తర్వాత మెంబర్గా అయ్యారు. నేను కూడా అన్ఎక్స్పెక్టెడ్గా సెక్రటరీగా ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆ విధంగా మా ప్రయాణం చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. సో నేను గమనించింది ఏంటంటే, శంకర్ నాయక్ గారు ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఆయన పోరాట యోధుడే. నేను ఎస్సీ యూనివర్సిటీలో నాకు ఒక ఫీడ్బ్యాక్ కూడా ఉంది. ఆయన చాలా ధర్నాలలోనూ పాల్గొనడం, చాలా ఉద్యమాల్లో పాల్గొనడం, అంటే మొదటి నుంచి కూడా అన్యాయాన్ని సహించకుండా న్యాయం పరంగా ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ వారు న్యాయం కోసం చాలా పోరాడతారనేది మాకు మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా కమిషన్లో కూడా మేము చూసాం, ఎక్కడ ఏది వచ్చినా కూడా ఆయన వెంటనే వెళ్ళిపోవడం, అక్కడ సమస్య గురించి సరే అది పూర్తిగా సాల్వ్ అయినా కాకపోయినా కొన్ని సమస్యలు ఏంటంటే గడ్డు సమస్యలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఇమీడియట్గా అయిపోయేవి కూడా ఉంటాయి. ఇమీడియట్గా అయిపోయి అయితే అమ్మటే చేయించేవారు. కొన్ని నిదానంగా రోడ్లు లాంటివి కొన్ని సమస్యలు ఉంటాయి, అవి నిదానంగా అయినా కూడా అవుతూ ఉంటాయి. కానీ ఎవరో ఒకళ్ళు దాని గురించి ప్రస్తావించాలి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళినప్పుడు మాత్రమే అవి మనకి కంప్లీట్ అవుతాయి. సో ఈ విధంగా బాగా యాక్టివ్గా, అంటే కొంతమంది ఏంటంటే, కొంతమంది చెప్పారు, సభ్యుల్లో కూడా యాక్టివ్ ఉంటారు, ఇన్యాక్టివ్ కూడా ఉంటారు, స్పందించే గుణం ఉంటుంది, స్పందించని గుణం కూడా ఉంటుంది. శంకర్ నాయక్ ఏంటంటే స్పందించే గుణం. సో ఆయనకి అందులో చాలా తక్కువ వయసులో మెంబర్గా అవడం కూడా జరిగింది. ఉన్న వాళ్ళలో చాలా తక్కువ వయసులో, పిన్న వయసులోనే మెంబర్గా జరిగింది. కాబట్టి ఇంకా చాలా ఫ్యూచర్, మీరు అందరూ అన్నట్టుగా కూడా చాలా ఫ్యూచర్ ఉంది. బహుశా ఎమ్మెల్యే, ఎంపీ ఏదైనా అవకాశం కూడా వచ్చే అవకాశం చాలా మెండుగా ఉంది. సో ఆ విధంగా వాళ్ళు కూడా ఇంకా మీ ట్రైబల్ సమస్యల పట్ల, సామాజిక సమస్యల పట్ల ఇంకా ఎక్కువగా కృషి చేస్తారని కూడా నేను ఫ్యూచర్లో భావిస్తున్నాను. మీరు అన్నట్టుగానే మీ అభిమానంగా ఎమ్మెల్యే, ఎంపీ కూడా కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Acha, sir, sir.